దేవుడు ఆయనను మనం విశ్వసించడానికి సాక్ష్యములు ఇస్తాడండి. అది పాయింట్. ఈరోజు మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, కొంతమంది విశ్వాసం మనకు ఆశ్చర్యాన్ని కలిగించిద్ది. మన విశ్వాసం వాళ్ళ విశ్వాసంతో పోల్చి చూసుకుంటే మనం ఎక్కడ అట్టడుగున ఉన్నట్టు ఉంటుంది, వాళ్ళేమో తారాస్థాయిలో ఉన్నట్టు ఉంటుంది విశ్వాస విషయంలో. దేవుణ్ణి విశ్వసించి, దేవుణ్ణి నమ్మి, దేవుణ్ణి వెంబడించి, దేవుని దగ్గర నుండి పొందుకునే విషయాలు. ఉదాహరణకి అబ్రహామా, నీకు ఒక్కగాడు ఒక్క ఒక్కగానొక్కడై ఉన్న నీ కుమారుడు నువ్వు ప్రేమించి ఇస్సాకును తీసుకొచ్చి మొరియా దేశమందు నేను నీకు చూపించేటువంటి పర్వతం మీద బలిగా, దహన బలిగా అర్పించన్నాడు. ఆ మాటకి సిద్ధపడి తీసుకెళ్ళటానికి ఇష్టపడ్డాడండి అబ్రహాము. దేవుడు కోరాడు, నా బిడ్డని బలిగా నేను అర్పిస్తానని తీసుకుని వెళ్ళాడు. నేను అంటున్నాను, విశ్వాసం అంటే అసలు నిజంగా నేను ఆ పొలం రావాలనుకున్నాను అన్నయ్య, దేవుడు దయ వల్ల విశ్వాసంతో ప్రార్థన చేశాను, అద్భుతం చేశాడా. ఓ ఎంతమంది అడ్డు తగిలారు ఆ పొలం నాకు రాకుండా చేయడానికి. ఇరవై మంది అడ్డు తగిలితే వాళ్ళందరినీ తిప్పించి మళ్ళీ చివరికి అది నా చేతికి వచ్చేటట్టు చేశాడు దేవుడు. మామూలు అద్భుతం చేశాడా? అప్పుడు అబ్బా ఎంత గొప్ప విశ్వాసం అనేది. డాక్టర్లు అందరూ ఆశ్చర్యపోయారు అని ఆ రిపోర్ట్ చూసి, అమ్మో ఈ రిపోర్ట్ అయితే కష్టం, బతకడం కష్టం, లేదు ఇక ఇది మారదని చెప్పి ఇక రోజులు మనిషిని పంపించారు. ప్రభు పాదాలు పట్టుకొని విశ్వ ఇప్పుడు చూడనే ఆ రిపోర్టు, ఆనాడు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏమో ఇది, ఇప్పుడు రిపోర్ట్ ఇది, మరి ఎట్లా మారింది? బా మా నీ విశ్వాసం గొప్పది. ఎంత గొప్ప విశ్వాసం ఉంటే నీకు ఇంత అద్భుతం జరిగింది. బో ఇది మామూలు విషయం కాదు. మన గొప్ప విశ్వాసాన్ని అంచనా వేసేది ఇలాంటి విషయాల్లో, జరిగిన అద్భుతాల విషయంలో ఎదుటి వాళ్ళ విశ్వాసాన్ని అంచనా వేస్తాం, అవునా కాదా? విశ్వాసాన్ని గొప్పగా మాట్లాడేటప్పుడు వాళ్ళు పొందిన అద్భుతాలను కొలబద్దగా వేసి మాట్లాడతాం. ఇంత పెద్ద అద్భుతం, మా ఇంటి వెనకండి ఒక పెద్ద కొండ ఉండేదండి, విశ్వాసంతో ప్రార్థన చేసే లేకుండా పోయింది. అబ్బో కొండల్ని పెకలించే విశ్వాసం, మామూలు విశ్వాసం, గొప్ప విశ్వాసం. విశ్వాసం వ్యక్తమయ్యేది అద్భుతాల దగ్గరే కాదు, త్యాగాల దగ్గర కూడా, సహించుట దగ్గర కూడా వెల్లడైద్ది. అది ఇంకా అద్భుతమైన ఒరిజినల్ విశ్వాసం. అసలు విశ్వాసం యొక్క నాణ్యత ఎక్కడ తెలిసిద్దో తెలుసా? అడిగినవన్నీ పొందుతున్నప్పుడు గొప్ప విశ్వాసం అని చెప్పరాదు. మనం అడిగినవన్నీ దేవుడు ఇస్తా ఉంటే అబ్బాయి ఎంత గొప్ప విశ్వాసం, అడిగినవన్నీ పొందేసుకుంటుంది అని అక్కడ విశ్వాసం గొప్పగా మాట్లాడతాం మనం సహజంగా. అది కాదు, అడిగినవి ఇవ్వకపోయినా ఆయన ఎందు విశ్వాసం ఉంచి హత్తుకొని వెంబడిస్తాం చూడు, అది ఒరిజినల్ విశ్వాసం. ఏది తక్కువ లేకుండా పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్న భర్తకి నమ్మకంగా ఉందనుకో భార్య, అన్నీ చూసుకుంటున్నాడు కాబట్టి ఉంది, విశ్వాసపాత్రురాలుగా ఉంది. ఎందుకంటే వాడు ఏది తక్కువ చేయట్లే, అన్నీ చూసుకుంటున్నాడు. కానీ తిండికి ఇవ్వకుండా ఏమో కష్టాన్ని కూడా లాగి తన్ని తీసుకెళ్ళి ఆమెను ఇబ్బంది పెట్టి నానాయాతన పెట్టి చిత్రవద చేస్తుంటే న్యాయం ప్రకారం ఆమె వాడికి హ్యాండ్ ఇవ్వచ్చు. ఏది మనస్సాక్షిని అనుసరించి వాళ్ళకి వాళ్ళకి ఆ ఫీలింగ్స్. కొంతమంది చెబుతారు, వాడు నీకు నమ్మకంగా ఉన్నాడు, నువ్వు వాడు నమ్మకంగా ఉండటానికి, వాడు అది చేస్తే నువ్వు ఇది చెయ్యి, ఇదే న్యాయం. మరి వాడు ఇప్పుడు నువ్వు న్యాయం కాదంటున్నావు, మరి వాడు న్యాయం ఆలోచించాడా? నేను చిత్రవత చేస్తున్నాడుగా, కాబట్టి నువ్వు కూడా అంతే చెయ్యి, అదే న్యాయం. కొంతవరకు అది సబబు అనిపించింది. కొంతమంది భార్యలు కూడా చేస్తారు, నువ్వు ఆమెతో పాపం చేస్తే నేను చేయను అయ్యింది, నువ్వు ఆమెతో చేయి నేను కూడా ఇంకొకటి అంటది కొంతమంది. ఎందుకు నువ్వు చేస్తున్నావు, నువ్వు న్యాయం. ఏమండి, విశ్వాస పాత్రురాలంటే అదేనా? అదేనా? నమ్మకస్తురాలంటే అదేనా? అన్నీ పెట్టి అన్నీ చూసుకొని జాగ్రత్తగా అన్ని విషయాల్లో బ్యాలెన్స్గా ఉంటేనేమో విశ్వాస పాత్రురాలు. ఏదన్నా బ్యాలెన్స్ తప్పితే, ట్రాక్ తప్పేటట్టు అయితే అది విశ్వాస పాత్రాలు కాదు. అన్నీ ఇచ్చిన నాడే కదా, ఏమి ఇయ్యకుండా ఎగ్గొట్టినా, ఇతరుల సలహాలు వెళ్ళిపో ట్రాక్ తప్పు అని చెప్పినానో అతడు విశ్వాసపాత్రుడు కాకపోయినా పర్వాలేదు, నేనైతే విశ్వాసపాత్రురాలుగా ఉండాలి. ఇచ్చినప్పుడే కాదు, ఇయ్యనప్పుడు కూడా నేను ఆయన విషయంలో నమ్మకంగానే ఉంటాను, నమ్మకం తప్పను అన్నది ఒరిజినల్ విశ్వాసం. అది ఒరిజినల్ విశ్వాసం. ఇప్పుడు వంద సంవత్సరాలకి ఒక కొడుకునిచ్చి కొంచెం వాడు పెద్దవాడే, ఇంచుమించు ఒక పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాల ప్రాయానికి వచ్చేటప్పటికి తండ్రి ప్రేమ, ప్రాణం, ఆశ అంతా బిడ్డ మీదే. ఆ బిడ్డను తీసుకొచ్చి బలి ఇవ్వమంటాడు, దహన బలిగా అర్పించమంటాడు. ఏం న్యాయం అండి? మీరేమంటారు చెప్పండి, అసలు మీరేమంటారు? ఇది న్యాయం కాదు దేవా, ఇచ్చిందే వందేళ్ళకి ఇచ్చావు, ఎన్నాళ్ళు ప్రేమగా పెంచుకుంటుని, ఆ పురిటి కందనన్న తెచ్చిమంటే కొంచెం ఉండేది. ఇప్పుడు పదిహేను పద్దెనిమిది ఏళ్ళ ప్రాయం వాడు అయ్యాడు, వాడి జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి నాకు, వాడిని తెచ్చి నేను దహన బలిగా ఎట్లా అర్పించేదయ్యా? ఇదెక్కడి న్యాయం దేవా, ఇదెక్కడి కోరికే దేవా, నా ఎందుకు కనికరపడు, నేను ఆ పని చేయలేను అని చెప్పొచ్చు. మనమైతే ఖచ్చితంగా అంతే చెబుతాం, సారీ లార్డ్, ఇంకొకటి చెప్పండి చేస్తే ఇది మాత్రం చేయలేను. కానీ దేవుడు ఏది చెప్పాడో అబ్రహాము యాజ్ it ఈజ్గా అలా చేయడానికి ఇష్టపడ్డాడు. ఈ సంగతి శారాకు చెప్పలేదు, పని వాళ్ళకి చెప్పలేదు, తన హృదయంలో పెట్టుకున్నాడు, కొడుకు కూడా చెప్పలేదు. కట్టెలు తీసుకున్నాడు, అగ్ని తీసుకున్నాడు, తాడు తీసుకున్నాడు, ఖడ్గం తీసుకున్నాడు, కొడుకుని తీసుకున్నాడు, బయలుదేరాడు. ఇప్పుడు చెప్పండి, అది ఎంతటి విశ్వాసం?
గొప్ప విశ్వాసమా సామాన్య విశ్వాసమా? నువ్వు చెప్పు, నీకంటే గొప్ప విశ్వాసమా కాదా? పెద్దగా చెప్పాలి, డౌట్ లేదుగా. నీ విశ్వాసంతో ఆయన విశ్వాసాన్ని పోలిస్తే ఆయన టాప్లో ఉన్నట్టా లేదా? నువ్వు ఎక్కడున్నావు? ఆ నమ్మకత్వం విషయంలో ఎక్కడున్నావు? ఇంత ఎదురు దెబ్బ తగిలితేనే ఇరవై నాలుగు సణుగులు జనుగుతావు. ఇంత ప్రతికూలత వస్తేనే ఏం గొనిగినా గొనుగుతావు. ఏందో మరి దేవుడికి కూడా దయలేదు, మా మొఖాన అట్ట రాసింది, ఏం చేద్దాం, మా కర్మ, మా దరిద్రం అట్ట పట్టింది, ఏం చేద్దాం, దేవుడికి కూడా జాలి కలగట్లా. ఇంకెవరు దొరకరు, దేవుడే దొరికేది. ఇక సనగాలనుకుని దేవుడి మీద జనుగుతుంటారు కొంతమంది. పనోళ్ళని కొండ కింద ఆపాడు, ఇక్కడే ఉండండి మీరు, నేను ఇస్సాకు ఇద్దరం వెళ్ళి యెహోవాకు మ్రొక్కి తిరిగి వస్తాం అన్నాడు. వాస్తవంగా వెళ్తుంది ఎందుకు? కొడుకుని బలియటానికి. కానీ పనివాళ్ళకి ఏం చెబుతున్నాడు? కొండ కింద ఆపి మేము మ్రొక్కి రైట్ మరలా వస్తాం, రైట్ పక్కన పెడదాం, అది ఆది కాండం ఇరవై రెండులో ఉంటుందిలే, ఇంటికి పోయి చూసుకుందరు. కానీ సరే, కొడుకు తండ్రి ఇద్దరు వెళ్తున్నారు. కొడుకు అడిగాడు, కట్టెలున్నాయి, అగ్ని ఉంది, ఖడ్గం ఉంది, తాడుంది, మరి బలి పశువేది నానా అని అడిగాడు. అడిగేవాడే బలి పశువు అని కొడుకు తెలియదు, తండ్రికి తెలుసు. కానీ తండ్రి ఏమన్నాడు తెలుసా? యెహోవా ఈరే, పర్వతం మీద యెహోవాయే చూసుకుంటాడు, నువ్వు పదా కుమారుడా అన్నాడు. నువ్వేరా బలి పశువు అని చెప్పలా, చెబితే ఒకవేళ పరారైపోతాడు అనుకున్నాడు, ఏం సంగతి. యెహోవా ఈరే, పర్వతం మీద యెహోవా చూసుకుంటాడు పద నాయన. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్సాకు, నా మాట మీద నీకు రెస్పెక్ట్ ఉందా? తప్పకుండా. అట్లయితే నేను రెండు కాళ్ళ దగ్గర పెట్టి అన్నాడు. రెండు చేతులు వెనక్కి పెట్టే కుమారుడు. కట్టేశాడు, కాళ్ళు కట్టేశాడు, చేతులు కట్టాడు, బలిపీఠం మీద పండుకో. ఊహించండి ఒకసారి, ఆ కొడుకు ఎంత ఆశ్చర్యపోయి ఉంటాడు, ఈ తండ్రి ఎంత వేదన పడి ఉండొచ్చు. కానీ మీకు తెలుసా, వీసుమంత కూడా ఫీలింగ్ లేదు. చక్కగా కట్టెల్ని పేర్చి అగ్నిని స్టార్ట్ చేసి కొడుకుని దాని మీద పరుండబెట్టి ఖడ్గం ఎత్తాడు. ఎప్పుడైతే ఖడ్గం ఎత్తాడో అప్పుడు వినపడింది కేక, అబ్రహామా అబ్రహామా, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, వానినేమీ చేయకు, నీకు ఒక్కగానొక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని నాకు అర్థమైంది.
గనుక ఇదిగో నీకు ఇంత కార్యం చేయబోతున్నాను నేను. ఆకాశ నక్షత్రములను లెక్కించగలవా? లెక్కించలేనయ్యా. అంత సంతతి నీకు ఇవ్వబోతున్నా. నీకు ఒక్కడేనే ఇచ్చాను, ఆ ఒక్కడిని తీసుకొచ్చి ఇచ్చేయమన్నా నాకు ఇవ్వడానికి అంత విశ్వాసాన్ని కనపరిచావు, నాకంత విధేయత చూపించావు, నన్ను అంత ప్రేమించావు. గనుక ఇంత ప్రేమ నాకు చూపినందుకు, నీకు ఒక్కటే ఉంది, ఆ ఒక్కటి నాకు ఇచ్చి నన్ను ప్రేమించినందుకు ఇక నువ్వు లెక్క పెట్టలేనని నీకు ఇవ్వబోతున్నాను, స్వీకరించు, స్వీకరించు. హల్లెలూయా, హల్లెలూయా. లెక్క పెట్టలేని, నువ్వే లెక్కించలేవు నీ జనమును. ఇక ప్రతి ఒక్కడు వచ్చి తండ్రి అంటుంటాడు, ఎన్నో తాలూకా నాయన నువ్వు అనాల్సి వచ్చింది, నీ సంతానమే మళ్ళవాడు, నువ్వు ఎవరు ఎవరు బ్యాచ్లో వాడిరా నువ్వు అనాల్సి వచ్చింది నువ్వు. అంతమంది జనము నీకు ఇస్తా, కడుపున అంతమందిని పుట్టిస్తా, విశ్వాసమును బట్టి కూడా అనేక మందిని నీకు పిల్లలుగా చేసేస్తా. విశ్వాసాన్ని ప్రదర్శించి దేవుని నమ్మి నీతిపరుడని తీర్పు పొంది విశ్వాసమునకి ఎంత గొప్ప బహుమానం పొందాడో. దేవుని దగ్గర నుంచి అన్ని పోవడానికి ఇష్టపడ్డవాడు గొప్ప విశ్వాసి. పొందుకోవడం కాదు, పోగొట్టుకోవడానికి ఇష్టపడింది గొప్ప విశ్వాసం. ఒక్క విశ్వాసపు చర్య చేసి లైఫ్ లాంగ్ నిత్యత్వాన్ని సరిపోయినంత బహుమానం కొట్టేశాడండి పెద్ద ఆయన, మామూలుడు కాదు. ఆశీర్వాదం తలుచుకుంటే నోరు ఊరిపోవట్లా. ఆర్థికంగా దీవించాడంట, సంతానపరంగా దీవించాడంట, ఆత్మీయంగా దీవించాడంట అబ్రహాముని. అన్ని విషయముల యందు దేవుడు అబ్రహామును ఆశీర్వదించెనని రాసింది. సూపర్ హిట్ కొట్టేశాడు ఇక అంతే. స్తోత్రం, ఒక విశ్వాసపు చర్యతో. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం, మరి అంతటి విశ్వాసం మనకెందుకు ఉండదు? ఇది ప్రశ్న. ఇది ఒక సమాధానం తెలుసుకొని పోదాం ప్రియులారా. రహస్యం ఏంటంటే, ఒక్కసారే మనం పరిశుద్ధ గ్రంథంలో భక్తుల్ని చూసి నోరు ఊరిద్ది మనకి. దానియేలు వలె సింహాల నోళ్లు మూయాలని మనకుంటది. షద్రకు మేషాకు అబేద్నెగోల వలె అగ్ని బలమును చల్లార్చాలన్న ఆశ మనకి ఉంటుంది. శాంసన్ వలె మహాబలాన్ని పొందాలన్న ఆశ మనకి ఉండొచ్చు. దావీదు వలె పరాక్రమశాలిగా ఉండి విశ్వాసము ద్వారా గొప్ప విజయాలను పొందాలన్న ఆశ మనకి ఉంటుంది. శారా మృతతుల్యమైన గర్భము విశ్వ విశ్వాసమును బట్టి సంతానం కనటానికి శక్తి పొందినట్టు అలాంటి అద్భుతాలు చూడాలని మనకు ఉంటుంది. మోషే ఎర్ర సముద్రమును పాయలు చేసి ఇశ్రాయేలు జనాంగము నడిపించినట్లు అలాంటి అద్భుతాలు చూడాలి, అనుభవించాలి, ప్రజలకు చూపించాలన్న ఆశ మనకి ఉంటుంది.
మృతులను సజీవులుగా లేపినటువంటి ఏలియా, ఎలీషా, పౌలు, పేతురు ప్రభువలే మనకు కూడా అలాంటి కార్యాలు చేయాలి, చూడాలని ఉంటుంది. పేతురు నీడబడితే రోగులు బాగుపడ్డారండి. పోతా పోతా నీడ తగిలితే బాగుపడ్డారు. పౌలు చేతి వస్త్రం తగిలితే రోగులు స్వస్థత పొందారు. అది విన్నప్పుడు మనకు కూడా ఆశ ఉంటుంది, దేవా సచ్చినా బతికినా అట్లాంటి బతుకు బతకాలి తండ్రి. ఛీ, ఆ దరిద్రుడు నీడ కూడా పడకూడదు మన మీద అనుకోకూడదు నాయన, ఆయన నీడ పడితే చాలరా బాబు అనుకోవాలి తండ్రి అని ఆశ ఎవరికి లేదు, అందరికీ ఉంది. అయితే దానికి వాళ్ళు ప్రదర్శించిన విశ్వాసం మనకు అందని ద్రాక్ష పండులాగా ఉంటుంది. అప్పుడప్పుడు డౌట్ వస్తుంటుంది, వాళ్ళంత కార్యాలు చేయకపోయినా కనీసం కొంతైనా చూడగలమా, చేయగలమా? అవునా? డౌటు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, దేవుడు ఈరోజు మనకిస్తున్న ఒక అద్భుతమైన సమాధానం, నువ్వు చూడగలవు, నువ్వు చేయగలవు. అయితే దానికి ముందు నేను నిన్ను సిద్ధపరచాలి, నీకు విశ్వాసాన్ని నేర్పాలి. అది దేవుని మాట. విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించువాడునైనా యేసు అనుంది. విశ్వాసానికి మూలం ఆయనే. మనం ఎవరిని బట్టి ఇప్పుడు విశ్వాసంలోకి వచ్చాం? మన విశ్వాసానికి ఆధారం ఎవరండి? మీరు ఎవరిని బట్టి ఇక్కడికి వచ్చారు? షాలేమను నమ్మా, యేసుని నమ్మా? సో మీ విశ్వాసానికి మూలం ఎవరు? రైట్, విశ్వాసానికి కర్త ఆయన. కర్త ఆయనేనట, కొనసాగించువాడు ఆయనేనట. ఇంకొక మాట ఉంది అక్కడ, ఏది అదే పదంలో లేదు కానీ బైబిల్లో ఉంది. ఏముంది తెలుసా? విశ్వాసాన్ని వృద్ధి పొందించువాడు కూడా ఆయనేనట. డెవలప్ డెవలప్ చేసేవాడు కూడా ఆయనేనట. విశ్వాసాన్ని మనలో పుట్టించేది ఆయనే, పుట్టడానికి ఆధారం ఆయనే, దాన్ని కంటిన్యూగా మనలో కొనసాగింపజేసేది ఆయనే. క్రమక్రమంగా క్రమక్రమంగా అది విస్తరించడానికి, ఆ విశ్వాసాన్ని మనలో వృద్ధి పొందించడానికి కూడా కారణం ఆయనేనట. అందరి విశ్వాసం ఒకే స్థాయిలో ఉండదు. చూడండి, ఇప్పుడు ఇక్కడ కూర్చున్న మీలోనే కొంతమంది విశ్వాసం ఫైవ్ పర్సెంట్ ఉంటే కొంతమంది విశ్వాసం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. కార్యాలు కూడా చూడండి మీరు, ఫైవ్ పర్సెంట్ విశ్వాసం ఉన్నోడికి ఐదు శాతం కార్యాలే చూడగలుగుతాడు. డెబ్బై ఐదు శాతం విశ్వాసం కలిగిన వాడు దేవుని వెంబడించటం, దేవుని కార్యాలు నెరవేర్చడం, దేవుని దగ్గర నుండి పొందడం కూడా అలానే ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే, దేవుడు భక్తులకు నేర్పుతున్నటువంటి విశ్వాసాన్ని కొందరు నేర్చుకున్నారు, కొందరు వదిలేశారు.
దేవుడు నేర్పుతాడు విశ్వాసాన్ని. ఇది వింతైన మాటలా లేదు, కొత్తగా లేదు. విశ్వాసాన్ని నేర్పటం ఏంటి? నిజమే. ప్రభువా మా విశ్వాసమును వృద్ధి పొందించుమని వాళ్ళు అడిగారు. ఆవగింజంత విశ్వాసం ఇలా ఉంటే కొండను చూసి ఆవగింజంత చూపించాడు. అంటే ఆవగింజంత అణువు కంటే పెద్ద సైజు. అంటే మనకి ఇక్కడ కనపడే ఆవగింజ పెద్దది, కానీ ఇస్రాయేల్ ఆవగింజ ఎంత ఉంటుందో తెలుసా? మర్రిగింజ కంటే చిన్నది, లేదా ఇంచుమించు మర్రిగింజ అంత ఉంటుంది. కానీ ఆవగింజను ఎందుకు చూపించాడంటే అది రౌండ్. పరిపూర్ణ విశ్వాసము, కొండను లేపగలిగే విశ్వాసాన్ని ఏమన్నాడంటే పౌలు మొదటి కొరింథీ పత్రిక పదమూడు ఒకటిలో కొండలను పెకలించాలంటే పరిపూర్ణ విశ్వాసం కావాలి అన్నాడు. యేసు ప్రభు కొండను లేచి అవతల పడమనే కాడ ఏం చూపించాడు? పరిపూర్ణాన్ని చూపించాడు. అంటే ఆవగించని. మనకి గణిత శాస్త్రంలో పూర్ణ సంఖ్య అని దేన్ని అంటారు? పూర్ణ సంఖ్య అని దేన్ని అంటారు? అది సున్నా పూర్ణమైంది. సున్నాని పూర్ణ సంఖ్యతో పోల్చడం, పూర్ణాన్ని సున్నా సున్నాతో పోల్చడం ఏంటంటే, వినండి, సున్నా మీ పెన్నుది, మీ దగ్గర చేతిలో పెన్ను ఉంటే, పేపర్ ఉంటే, ఒక చిన్న డాట్తో స్టార్ట్ చేసి సున్నాని గీయండి. ఒక చిన్న చుక్కతో స్టార్ట్ చేసి సున్నాని గీయండి. ఎక్కడి నుంచి అయితే నువ్వు తీసుకొచ్చి మొదలు పెట్టావో చివరికి అక్కడే ముగుస్తుంది. ఓకే, అందులో కట్టింగ్లు ఉండవు. నువ్వు ఎక్కడి నుంచి రౌండ్ స్టార్ట్ చేసావో తిరిగి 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 కంప్లీట్ అయ్యి అక్కడికి వచ్చింది, దాంతో జంక్షన్ అయింది. అంటే సగం గీసి ఆపితే అపరిపూర్ణం, స్టార్ట్ చేసిన దగ్గరికే మళ్ళీ రౌండ్ కొట్టి అక్కడికి వచ్చి ల్యాండ్ అయితే పరిపూర్ణం. అందుకు ఆవగింజ షేపును చూపించి పరిపూర్ణ విశ్వాసం కావాలా కొండలు వేసి పడాలంటే అన్నాడు. ఇదిగో ఫింగర్ మీద ఆవగింజ చూడండి, రౌండ్. సున్నాని గీస్తే అంతే గీస్తావు, ఆవగింజ షేపు కూడా రవ్వుండు చూడండి. ఇంకా చాలా వరకు గింజలన్నీ అంత షేపులో ఉండవు. ఆవగింజ ఫుల్ రౌండ్, ఇక పెసర గింజ, కంది గింజ, ఏ గింజన్నా చూడు పూర్తి రౌండ్ ఉండదు, ఏదో షేపులు మార్పులు ఉంటాయి. కానీ ఆవగింజ మాత్రం పర్ఫెక్ట్, పరిపూర్ణంగా కనపడింది. దేవునికి మహిమ. జొన్న గింజ కూడా బాగానే అట్లే ఉంటుంది, కానీ కాదు కాదు, ఒక పక్క కోణం ఉంటుంది జొన్నకి. సజ్జ, పెసర, మిను, కంది, దాదాపు మనకు తెలిసిన గింజలన్నీ కూడా షేపులు మారుతూ ఉంటాయి. కానీ పరిపూర్ణమైన రౌండ్ని మనకు చూపించే గింజ, ఇంకా కొన్ని గింజలు ఉంటే ఉండొచ్చు. మనకు బాగా మన ఇంట్లో వంటశాలలో దొరికే గింజల్లో మనకు పరిపూర్ణం అనే గింజ కావాలంటే ఆవు గింజే. స్తోత్రం. ఎంతమంది ఒప్పుకుంటారు?
అంటే పరిపూర్ణం. అంటే విశ్వాసము పరిపూర్ణమైందైతే కొండ కూడా లేచి అవతల పడిద్దంట. అది ఈ కొండ లేచి అవతల పడి కొండ లాంటి సమస్యలు కూడా అడ్రస్ లేకుండా పోతాయి, కొండ లాంటి రోగాలు కూడా అడ్రస్ లేకుండా పోతాయి. యేసునామములో ఆ పరిపూర్ణ విశ్వాసం కావాలి. అయితే మనలో వినండి బాగా, ఒక చిన్న పాయింట్గా స్టార్ట్ అయింది విశ్వాసం, దానికి ఆధారం యేసే. ఇక ఆయనే దాన్ని డెవలప్ చేస్తూ డెవలప్ చేస్తూ డెవలప్ చేస్తూ డెవలప్ చేస్తూ ఒకనాటికి దాన్ని పరిపూర్ణ విశ్వాసంగా మారుస్తాడు. విశ్వాసానికి కర్త, కొనసాగించువాడు, వృద్ధి పొందించువాడు ఆయన. ఎలానో చెబుతా, ఆ చెబితే అయిపోద్ది ఇక కూటం. అబ్రహాము ఒకేసారి కుమారుని తీసుకెళ్లి బలిచ్చేంత గొప్పవాడు కాలేదు. దేవుడు అబ్రహాము యొక్క విశ్వాసాన్ని ఎదిగించుకుంటూ ఎదిగించుకుంటూ డెవలప్ చేసుకుంటూ అంతటి సాహసానికి పూనుకునే స్థాయికి దేవుడే తెచ్చాడు. అది గొప్ప విషయం. కుమారుణ్ణి బలిగా ఇయ్యకముందు, బాగా వినండి, కుమారుణ్ణి బలిగా ఇవ్వకముందు అబ్రహాం అసలు దేవుని కార్యాలు చూడలేదా? చూశాడా? చూడలేదా? ఎక్కడెక్కడ చూశాడు మీరు చెప్పాలి. దేవుని కార్యాలు అబ్రహాం ఎక్కడెక్కడ చూశాడు? నీవు లేచి బయలుదేరి నేను నీకు చూపించు త్రోవలో నడిచి నేను చెప్పిన ప్రదేశానికి వెళ్ళు అన్నాడు. విశ్వాసపు నడక అక్కడ స్టార్ట్ అయింది. ముందు కొంచెం విశ్వాసంతో అడుగు మొదలుపెట్టాడు. ఇక దారి పొడవునా ఎదురయ్యే అవరోధాన్ని దేవుడు తొలగించుకుంటూ వాగ్దత్త దేశం చేర్చాడు. చూడు, తన దైనందిన జీవితంలో, డైలీ లైఫ్లో కొన్ని కార్యాలను చూస్తూ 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 దేవునితో నడుస్తూ, దేవుని స్వరం వింటూ, దేవుని కార్యాలు చూస్తూ దేవుని యందలి విశ్వాసం క్రమక్రమంగా క్రమక్రమంగా వృద్ధి పొందుతూ సాగింది అబ్రహాంది. బాగా వినాలి. ఐగుప్తు రాజు ఫరో అబ్రహాము భార్య అయిన శారాను తీసుకొని పోయాడు. తీసుకొని పోయినప్పుడు రాజు, అప్పట్లో అగ్రరాజ్యంగా ఉన్న రాజు ఒక స్త్రీని తీసుకొని పోయాడంటే ఇంకంతే, ఇంకా తిరిగి తీసుకోవటం అనేది అసంభవం. అందులో వాళ్ళు దేవుని భయం లేని ప్రజలు. కానీ శారాను తీసుకొని రాజు వెళ్ళిపోతే అబ్రహాం మోకాళ్ళను దేవుని వైపు చూశాడు. నువ్వు వెళ్ళమన్నావు, వచ్చాను, కాకపోతే కనాన్లో ఉండమంటే ఐగుప్తుకు వచ్చాను, కరువుకు భయపడి. ఈ దుర్మార్గుడు నా భార్యని చెరగొన్నాడు, నా పరిస్థితి. ప్రార్థన చేశాడు, దేవుడు ఆలకించాడు, ఫరోతో మాట్లాడాడు, శారాన్ని తీసుకొచ్చి అబ్రహాంకి ఇప్పించాడు.
ఒక కార్యం. ఆ తర్వాత మరొక కార్యం. డెబ్భై ఐదేళ్లప్పుడు దర్శనమిచ్చి, ఎవరికి? అబ్రహాంకి డెబ్భై ఐదేళ్ల వయసు ఉన్నప్పుడు దర్శనమిచ్చి నేను నీకు సంతానం ఇస్తానని వాగ్దానం చేశాను. ఇరవై నాలుగు సంవత్సరాలైనా సంతానం ఇలా ఇలా ఈలోపు అప్పటికే ఆయన భార్య గొడ్రాలు. ఇక డెబ్బై ఐదోడు కాస్త తొంభైకి చేరాడు, వాళ్ళ ఆవిడ ఎనభైకి చేరింది. ఇద్దరికి పదేళ్ళు తేడా. అబ్రహాం బాగానే ఉన్నాడు, కానీ శారాకు మాత్రం స్త్రీ ధర్మం ఉడిగిపోయింది. అంటే చూడటానికి ఒక ఆడ మనిషిలా కనపడుతుంది, కానీ సంతాన ప్రక్రియ జరిగేటువంటి విధానం ఏదైతే ఉందో అది పూర్తిగా సైంటిఫిక్గా బ్రేక్ అయిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో ఆమె సంతానవతి కాజాలదు. సంతానవతి కావడానికి అవసరమైనటువంటి పరిస్థితి ఆమెలో ఉడిగిపోయింది. ఉడిగిపోయింది. కానీ దేవుడు ఏమంటున్నాడు? నేను శారా నుంచి నీకు కొడుకునిస్తానంటున్నాడు. అక్కడేమో ఆమె పరిస్థితి ఏమో తిరిగి చేతికి వచ్చేటట్టే కనపట్టల్లా, కండిషన్ అది. కానీ ఇక్కడ చూడండి, అలాంటి అసాధ్యమైనటువంటి సంగతిని దేవుడు అబ్రహాము కనుల ఎదుట శారా విషయంలో సాధ్యపరిచాడు. అక్కడ ఇంకా బలపడింది అబ్రహాం విశ్వాసం. కార్యాలు చేసుకుంటూ చేసుకుంటూ అబ్రహా అబ్రహాం యొక్క విశ్వాసం వృద్ధి పొందించుకుంటూ వృద్ధి పొందించుకుంటూ అసాధ్యం అనుకున్న శారా గర్భమును దేవుడు ముట్టి కొడుకునిచ్చాడు. నీ కొడుకు పుడతాడు అంటే శారా నవ్వింది, నీకు కొడుకు పుడతాడు అంటే అబ్రహాం నవ్వాడు. నిజంగా తొంభై ఏళ్ల శారా కొడుకు పుట్టాడంటే లోకం నవ్వింది. అందుకని పుట్టినోడి పేరు నవ్వు అని పెట్టారు. దేవునికి స్తోత్రం. పుట్టినోడి పేరు ఏం పెట్టారు? నవ్వు అని పెట్టారు. ఎందుకు వాళ్ళ పేర్లు ఎందుకు పెడతారు తెలుసా? దేవుని కార్యాలు మర్చిపోకుండా, దేవుని కార్యాలు మర్చిపోకుండా పెట్టుకుంటారంటే పేర్లు. ఆ పేర్లలో అది మెన్షన్ చేస్తారు. ఇస్సాకు అని మనం ఇసాక్ అని అంటున్నాం, ఇసాక్ అంటే ఏందో మనకు తెలీదు. అదే సారా అబ్రహాం మన ఊర్లో ఉన్నారనుకో, వాడిని ఏమని పిలిచేవాళ్ళు తెలుసా? అబ్బాయి నవ్వు, రే నవ్వు ఎక్కడున్నారా? వాళ్ళ భాషలో ఇసాకును పిలుస్తుంది అదే వాళ్ళు నవ్వు. దేవుడు కూడా ఏం చెప్పుకున్నాడు తెలుసా? వాళ్ళ పేర్లకు మీనింగ్తో చెబుతా దేవుడు, నేను అబ్రహాము దేవుణ్ణి అంటే జనములకు తండ్రి అయిన వాని దేవుణ్ణి. రెండోది నవ్వుకు స్తోత్రం చెప్పండి. నవ్వుకు దేవుడు అని ఆయన చూసి మీరు ఏడు మోకాలు వేసుకుని ఉంటారు ఏందండి? ఆయన ఎవరికి దేవుడు?
జనములకు తండ్రి అయిన వానికి దేవుడు. రెండవది నవ్వుకు దేవుడు, నవ్వు దేవుడు. మూడవది యాకోబు మోసగాడు, మోసగాని దేవుడు. అదే అబ్రహాం ఇస్సాకులు ఈ ఊర్లో ఉంటే వాళ్ళు పిల్లగాడిని ఏం పిలుచుకునేవాళ్ళు తెలుసా? అబ్బాయి నవ్వు, ఎక్కడున్నారా నవ్వు? ఎన్ని పేర్లు లేవండి, నవ్వేందండి నవ్వు? ఎన్ని పేర్లు లేవండి. మీకు ఎంతకు మాత్రం ఆలస్యంగా కొడుకు పుడితే, అసాధ్యమైన రీతిలో పుడితే నవ్వా? వారి పిచ్చోడా, దేవుని కార్యాలు మర్చిపోకూడదు. పదిహేడులో నా భర్త నవ్వాడు, ఆదికాండం పదిహేడులో. ఆదికాండం పద్దెనిమిదిలో నేను నవ్వా. మాకు ఈ వయసులో బిడ్డ పుట్టాడంటే జనం నవ్వారు. ఇంతమందికి నవ్వు పుట్టించిన దేవుని కార్యం మర్చిపోతే ఎట్లా? అందుకని నా కొడుకుని పేరు పెట్టి పిలిచినప్పుడల్లా నా దేవుడిచ్చిన మాట గుర్తొచ్చింది, నేను నీకు కుమారుని ఇస్తాను, వానికి నవ్వు అనే పేరు పెడతావు. దేవుణ్ణి అడిగే కార్యాలు పొందటమే కాదు, కార్యాలను జ్ఞాపకంలో పెట్టుకున్నారు. విశ్వాసం ఒక్కసారిగా డెవలప్ కాల, వృద్ధి పొందించాడు దేవుడు. ఒక్కొక్క కార్యం ఒక్కొక్క కార్యం చేసుకుంటా ఆయన మీద ఆనుకోవటానికి సాక్ష్యము లేకుండా చేయలేదు, సాక్ష్యం ఇచ్చుకుంటా వచ్చాడనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక.